Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు టాపిక్ మాట్లాడబోతున్నాం. సో మనం లెటర్స్ చూస్తూ ఉంటాం. మనం పుట్టినప్పుడు పేర్లు పెడుతూ ఉంటారు. చాలా జాతకాలు చూసి, గడియలు చూసి, మనం పుట్టిన ముహూర్తం చూసి పెడుతుంటారు అయ్యగారులు, మన పంతులు చూస్తూ ఉంటాం. సో దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్, సో అవి వచ్చినప్పుడు మనం ఎంత చదివినా, ఎంత సంపాదించినా, ఎంత ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం అనుకున్నా ఉండలేకపోతూ ఉంటాం. సో ఈరోజు ఫస్ట్ లెటర్ ఏతో మొదలు పెడతాం. ఏతో అసలు ఏంటి, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండబోతున్నారు అనే దాని మీద ఈరోజు మనతో మాట్లాడటానికి కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ నేను చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం, మీ నాకంటే మీకు ఎక్కువ తెలుసు, twenty year twenty years experience ఉన్నారు మీరు. సో ఏ లెటర్ పుట్టిన వాళ్ళు మనం చూస్తాం, జాతకం చూసి పెడుతుంటారు, ఇంట్లో వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకొని పెడుతుంటారు. సో దాంట్లో చిన్న చిన్న కరప్షన్ వల్ల వాళ్ళ జీవితాలు ఆగిపోతూ ఉంటాయి. ఎంతో ఉన్నత స్థాయికి, ఎంత ఐక్యూ పవర్ ఉన్నా కూడా అక్కడ ఆగిపోతుంటారు. సో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కలర్స్ కానీ, ఎలాంటి స్టోన్స్ కానీ వీళ్ళు ఏ ఇప్పటికైనా మార్చుకుంటే ఏ విధంగా ఉంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలా మంది డౌట్ ఉంది. చాలా మంది ఏమంటే మాకు టెన్త్ అయిపోయింది, ముప్పై ఏళ్ళు వచ్చింది, ఇప్పుడు కరెక్షన్ చేసుకుంటే ఏం లాభం? సో న్యూమరాలజీ కరెక్షన్కి ఏజ్ లిమిట్ ఏమి లేదు. మొన్న ఎయిటీ టూ ఇయర్స్ ఒక అతను వచ్చి నేను చాలా బాగుండాలి, నాకు లైఫ్ ఎండింగ్ కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోవాలి, అలాంటి నంబర్స్ పెట్టి ఇవ్వండి. I'm very I felt very happy. ఎందుకంటే ఏజ్ లిమిట్ లేదు, పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళని పెట్టుకోవచ్చు. సర్టిఫికెట్లో ఉండేది మనం డిస్టర్బ్ చేయము.
ఓకే
ఒక లెటర్ మార్చి మెయిన్ డోర్కి స్పెల్లింగ్ పెట్టుకొని పంచభూతాలకు చూపిస్తున్నాం.
ఓకే
పంచభూతాల దీవెన ఇంపార్టెంట్. ఇప్పుడు నాకు ఊర్లో ఐదు ఎకరాలు ఉంది నాన్న, నేను దున్నను దుక్కను, పంట వస్తుందా? సో పంట రాదు. So which is not cultivated will not give energy, పంట ఇవ్వదు. సో వాడని సర్టిఫికెట్లో పేరు ఎనర్జీ ఇవ్వదు. మనం వాడే పేరే. ఫర్ ఎగ్జాంపుల్ శివశంకర్ వరప్రసాద్, చిరంజీవి మార్చుకున్నాక పైకి వచ్చాడు, చిరు అన్నాక మళ్ళీ పదకొండేళ్ళు మేకప్ వేసుకోవాలి. సో కొన్ని పేర్లో పాజిటివ్, కొన్ని పేర్లో నెగిటివ్.
నెగటివ్.
భక్తవత్సల నాయుడు, మోహన్ బాబు, సో దిలీప్ కుమార్, ఏఆర్ రెహమాన్, విశ్వక్ సేన్ గారు నాన్నగారిని వాళ్ళ ఫాదర్ కలిసి నాన్నగారు పది పేర్లు ఇచ్చారు.
ఓకే.
సో దినేష్ నాయుడు పేరు, సో విశ్వక్ సేన్ అనే పది పేర్లు ఇచ్చినప్పుడు ఒక పేరు సెలెక్ట్ చేసుకున్నారు. తేజ సజ్జా రెండో క్లాసులో నాన్నగారిని కలిశారు.
ఓకే.
నిఖిల్ సిద్ధార్థ్ పదో క్లాసులో నాన్నగారిని కలిశారు. తమన్నా రెండు వేల ఒకటిలో కలిశారు. అమీర్ ఖాన్ రెండు వేల రెండులో. మనం తినే ఆశీర్వాద్ ఏఏఎస్హెచ్ఐఆర్ విఏఏ నాన్నగారు ఇచ్చింది.
ఓ
సో ఒక లెటర్ మారిస్తే వైబ్రేషన్స్ మారతాయి.
yes
రెండు వేల ఆరులో యడియూరప్ప నాన్న యడియూరప్ప మార్చాక రెండు సార్లు సీఎం అయినాడు కర్ణాటక.
yeah
అంత బలం ఉంది. ఈవెన్ ఎస్ఎం కృష్ణ నాన్నగారి క్లయింట్, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి.
okay
so ఇక్కడ ఏమంటే letter A is equal to ఒక గుడి గోపురం.
ఓకే
సో ఏ అనేది లెటర్ మొదటి పుట్టిన అక్షరం. దేవుడు ఎంతో ప్రేమతో ఎన్నో శక్తులు ఇచ్చి, ఒక మాటలో చెప్పాలంటే ఏ is equal to ఓంకారం.
ఓ Okay.
So ఏ లెటర్లో పుట్టిన వాళ్ళకి గొలు గెలుపు తొందరగా వస్తుంది. అండ్ ఏ అనేది దీవెనలు వచ్చి సూర్య భగవానుడు.
Okay.
So సూర్యుడి దీవెనల వల్ల వీళ్ళు కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాక పడిపోకూడదని ఇంకా ఇంకా కష్టపడతారు. లైక్ అమితాబ్ బచ్చన్ పనిచేస్తున్న ఎనభై ఏళ్ళు ఆయన ఏం రెస్ట్ తీసుకోవట్లేదు.
Yeah. అవును.
చాక్లెట్ యాడికి ఆయనే, ఇంట్లో బాత్రూమ్ కట్టుకోవడం కూడా యాడ్ ఆయనే.
అవును.
సో చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు he is motivating.
Yeah.
Amitabh Bachchan, Aamir Khan, Aishwarya Rai, Akshay Khanna, Akshay Kumar, ఇలా తీసుకుంటే యాక్టర్స్లో ఏ వాళ్ళు. ఈవెన్ అజిత్ మొహానికి మేకప్ వేసుకోడు, గడ్డం పెట్టుకుని కూడా చేస్తాడు, సూపర్ హిట్స్ కొడుతున్నాడు అజిత్.
అవును. అవును.
డబ్బున్న వాళ్ళని తీసుకుంటే ఇండియాలో రెండు కుటుంబాలు, ఒకటి అదానీ గ్రూప్, ఒకటి అంబానీ గ్రూప్.
Yeah.
ప్రపంచంలో మనం ఎవరైనా సరే ఉద్యోగానికి పోవాలని ఇష్టపడే కంట్రీ అమెరికా.
Yeah.
ఏఎంఈ ఆర్ఐకేఏ కాదు, ఏఎంఈ ఆర్ఐసిఏ Numerology.
Okay. Okay. Yes.
రెండు ప్రపంచంలో రెండు దేశాలు న్యూమరాలజీ బాగా ఫాలో అవుతాయి. ఒకటి అమెరికా, ఒకటి చైనా.
Okay.
రెండు సూపర్ పవర్సే.
Yeah.
అంటే న్యూమరాలజీ ఫాలో అయితే దేశాలే బాగుపడతాయి, మనం బాగుపడమా?
Right.
Hundred percent. So ఇక్కడ ఏ లెటర్ అనేది ఎలా ఉంటుందంటే one number qualities, number one qualities, they are leaders. ఇండియాలో తీసుకుంటే Amit Shah number two, Asian Paints.
Okay.
So ఈ ఏతో ఉన్న ఏ కంపెనీ అయినా అద్భుతంగా రాణిస్తుంది.
Okay.
Like Apollo hospitals, Apollo labs, Apollo medical shops, ఇలా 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 మొత్తం రాష్ట్రం అంతా తెలంగాణ, ఆంధ్ర వ్యాపించేసాయి.
Yeah. Yeah. అవును. అవును.
కొన్ని వేల కోట్లు సంపాదించి పెడుతున్నాయి, కొన్ని వేల మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చాయి.
అవును.
సో ఏ అనే లెటర్ పవిత్రమైన letter, strong letter.
Okay.
But ఏలో ఉండి పేరు నాలుగు అక్షరాల్లో ఉన్న, ఆరు అక్షరాల్లో ఉన్న, నాలుగులో ఉంటే అనిల్. ఏ అనిల్ హ్యాపీగా ఉన్నాడు.
ఓకే.
చాలా మంది ఏమంటారంటే నిల్లు ఉంది కదా సార్ లాస్ట్లో, ఎన్ఐఎల్ నిల్లు ఖాళీ, ముఖేష్లో ఏమో క్యాష్ ఉంది, అనిల్ ఏమో డౌన్ అయిపోయాడు.
Yeah. Okay. Nil. Okay.
అది కాదు కారణం. ఏఎన్ఐఎల్లో ఎయిటీన్ నంబర్ ఉంది.
ఓకే.
ఫోర్ లెటర్స్ అంటే చీకటి.
ఓకే.
ఇక్కడ న్యూమరాలజీలో అంటే పంచభూతాల నుంచి స్టార్ట్ అవుతాయి నాన్న. పంచం అంటే five, Pears, Pond's, Liril, Maaza, Pepsi, Ariel, లేకపోతే విప్రో, లేకపోతే జగన్, మెస్సీ, బాబర్, విరాట్, ధోని. ఫైవ్లో అద్భుతం. ఫోర్లో ఉంటే రామలింగరాజు టు రాజు, ఎనిమిదేళ్ళుగా jail.
Okay.
Paritala Ravindra to Ravi, he got killed.
Yeah.
Maddela Cheruvu to Suri, he got to jail.
Yeah.
Yuvraj Singh to Yuvi, he got cancer. Sir Nani cinema, Balu cinema ఫ్లాపా కాదా? జాక్ సినిమా రిలీజ్ కాదా? ఒకరోజు ముందు ఒక ఛానల్లో నేను చెప్పాను, నాలుగు అక్షరాలు పేరు పెట్టారు, సిద్ధు జొన్నలగడ్డ మంచి యాక్టరు, బట్ ఈ సిన్ ఈ కెరియర్లో పెద్ద ఫ్లాప్ పడిపోతుందని చెప్పాను.
Okay.
సో చాలామంది నాకు మెసేజ్ పెట్టారు, అన్న ఎలా చెప్పేస్తున్నావు అని. నాకు తెలుసు ఇదే విధంగా సాలార్ హిట్ అవుతుంది, కల్కి హిట్ అవుతుంది, ఫైవ్ లెటర్స్ కదా.
Okay. Yeah.
Five అంటే పంచభూతాలు, Indra hit, Salaar hit, కల్కి hit, So court cinema మొన్న five letters hit.
Okay. Okay. Okay.
So ఎవరైతే పంచభూతాల్లో ఉంటారో పంచభూతాలు దీవిస్తాయి.
Okay.
So ఏ లెటర్లో ఉండి ఫైవ్ లెటర్స్లో ఉంటే అద్భుతం, ఏలో ఉండి ఫోర్ లెటర్స్లో ఉంటే చాలా చాలా కష్టాలు.
Okay. Okay
తర్వాత ఏలో ఉండి సిక్స్ లెటర్స్ ఉంటే అన్హ్యాపీ ఎండింగ్.
okay.
మనము ఎవరిని కామెంట్ చేయట్లేదు, Only awareness.
Right.
Dil Dil Raju గారి వైఫ్ అనిత గారు నలభై చిల్లర చనిపోయారు.
రైటే sir.
ఏ ఏ అంటే ఒకటి, అనితాల అక్షరాలేమో ఆరు, ఒకటికి ఆరు పడదు, ఒకటి సూర్యుడు ఆరు శుక్రుడు, అన్హ్యాపీ ఎండింగ్.
Okay. Okay. Okay.
రీసెంట్గా ఒక ఒక ఫేమస్ డాక్టరు అనన్య, ఈ అమ్మాయి హంపీకి వెళ్ళారు, అక్కడ తుంగభద్రలో ఈత కొట్టడానికి దూకారు.
Okay.
సో ఆ అమ్మాయి చనిపోయింది.
Yeah.
ఇక్కడ హైదరాబాద్లో ఫేమస్ కుటుంబ సంబంధించిన అమ్మాయి.
దా
నాకు చాలా అంటే నేను కూడా ఒక నా కూతురులాగా అనుకున్నాను. అంటే when I felt అరే ఇంత అన్యాయం జరిగింది, నాకు ఇద్దరు కూతుర్లు సార్. అంటే నేను ఎవరిని కూడా గతంలో జరిగిన ఇబ్బందుల నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి, కనీసం మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలని చెప్పడమే.
యా. రైట్.
అంటే ఆ అమ్మాయి నెగిటివ్ మాట్లాడడం లేదు. ఆ అమ్మాయి ఒక ఏలో పుట్టి సిక్స్ లెటర్స్ పెట్టుకోవడం వల్ల అన్హ్యాపీ ఎండింగ్.
ఓకే.
విజయవాడలో అనుష అని ఒక అమ్మాయి, ఏ సిక్స్ లెటర్స్, ఈ అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించాడని ఇబ్బంది పెట్టి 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 లాస్ట్ ఇంటికి వచ్చి ఫోర్స్ చేశాడు. ఆ అమ్మాయి ఒప్పుకోలే, కత్తితో గొంతుకు వచ్చాడు. అంతలోపల వాళ్ళ నాన్న ఆటో డ్రైవరు, వాళ్ళ అమ్మ అడ్డు వచ్చారు, వాళ్ళిద్దరిని చంపేసి. ఎన్ని ఘోరాలు చూస్తున్నాము. న్యూమరాలజీ వల్ల మంచి వైబ్రేషన్ పేరు పెట్టుకుంటే పంచభూతాల దీవెనలతో మనం we are protected.
Okay.
మనం రాంగ్ నెంబర్లో పోతే, డెవిల్ నెంబర్లో పోతే చెడే జరుగుతుంది.
Yes.
So ఏలో ఉండి సిక్స్ లెటర్స్ ఉండకూడదు, ఫోర్ ఉండకూడదు, ఎయిట్ లెటర్స్ ఉండకూడదు.
రైట్ సార్, ఇన్ని చెప్పారు కదా, మరి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి, వాళ్ళు ఎలా మాట్లాడాలి మీతో?
నాన్న మన టీవీ ప్రేక్షకులకి నేను ఒక విషయం తెలిసి చెప్పదలుచుకున్నాను. డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోకండి. ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోండి. మీ పేరులో మంచి ఉందా చెడు ఉందా. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నాకు పెడితే నేను ప్రతి పర్సన్కి ఫైవ్ టు సెవెన్ మినిట్స్, లేదా నా దగ్గర ట్రైన్ పీపుల్ ఉన్నారు ఫోర్ మెంబర్స్, వాళ్ళు కూడా వాయిస్లు పెడతారు. సో మీ గురించి వాయిస్ ఇచ్చి బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు వీలైతే ల్యాప్టాప్ నుంచి ఫోటో తీసి మీకు పెట్టడము, ఆ నంబర్కి సంబంధించిన వాయిస్ అండ్ ఫోటో, ఆ రాంగ్ నెంబర్ ఏంటి, దానివల్ల ఎలాంటి ప్రమాదం వస్తుందో మీకు పెట్టడం జరుగుతుంది. విన్నాక బాగలేని వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏమంటే కరెక్షన్ చేసుకోండి. ఎందుకంటే మేము ఇంత కష్టపడేమంటే వంద వాయిస్లు ఇస్తే దాంట్లో ఒక పది మందో పదహైదు మందో రాంగ్ ఉంటారు, అందరు రాంగ్ ఉండరు.
ఓకే.
ఆ రాంగ్ పట్టుకొని వాళ్ళ వైబ్రేషన్స్ మార్చి వాళ్ళకి అదృష్టం వచ్చేలా చేస్తే I feel more happy.
Yes.
ఎందుకంటే కరోనా ముందు ఇద్దరు అబ్బాయిలు వచ్చారు సార్, నాకు ఆఫీస్లో వంద మంది వెయిటింగ్ ఉన్నారు.
ఈ అబ్బాయి ఫీజు కట్టాడు, కరెక్షన్ చేశాను. ఈ అబ్బాయి ఏమంటే అన్న నేను ఫీజు ఇస్తాను నాకు చేసి అంటే, బయట అందరూ ట్రైన్ టైం అవుతుంది, బస్ టైం అవుతుంది, తొందర పెడుతున్నారు. నేనేమంటే ఇన్ ఆర్డర్ నాకు అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా ఉన్నా అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ గో అలా ఉన్నా.
ఓకే.
సో ఈ అబ్బాయి అంటే అన్న నాకు బాగాలేకపోతే నేను చేసేసుకుంటాను అన్న అన్నాడు. ఏం పేరు అంటే రవి అన్నాడు. రవిలో పదమూడు డెత్ నెంబర్ అనుకోని కూడా నేను నెక్స్ట్ చూద్దామనేసాను. ఆ పాపానికి కడుక్కోవడానికి ఇప్పుడు ఆల్మోస్ట్ ఏడేళ్లుగా ప్రతి ఇంటర్వ్యూలో మీ పేరు చెప్పండి ఎలా ఉందో చెప్తాను. ఎందుకంటే after three days this boy met with accident, he was in I C U. And after ten days వీళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, అడిగి ఆ అబ్బాయి రాలేదే అంటే ఆ అబ్బాయి చనిపోయాడు సార్. సో నేనేమంటే ఆ రోజు నేను అది మిస్టేక్ అంటామా, హెవీ వర్క్ వల్ల ఓవర్ లోడ్ వర్క్ వల్ల అంటారా, నా మిస్టేక్ ఉందా లేదా తెలియదు. కానీ ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నా లేకపోయినా మీ పేరు అని చెప్పండి, వాయిస్ ఇస్తాను. ఎందుకంటే బాగలేని వాళ్ళని మనం గైడ్ చేయొచ్చు. ఎందుకంటే I'm very happy with my clients. ఇలా చేయక్కర్లేదు, రోజు ఒక five hours six hours voice ఇచ్చి గొంతు పాడు చేసుకోకర్లేదు. బట్ రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళని గైడ్ చేయడము, ఎందుకంటే ఒక్కసారి కరెక్షన్ చేసుకుంటే లైఫ్ అంతా they are protected.
అవును సార్, అవును.
అంటే ఒక పేరులో మార్చడం వల్ల దైవరక్షణ వచ్చేస్తుంది.
Yeah,
They'll be very happy, healthy, wealthy. So ఎందుకు అది మిస్ చేసుకోవాలని నేను అందరికి ఇస్తున్నాను. దయచేసి ఈ అవకాశాన్ని యూస్ చేసుకోండి.
okay sir, thank you sir.